ఒకప్పుడు పుస్తకాల గురించి మాట్లాడితే ఒకప్పుడు ఏంటి, ఇప్పుడు కూడా ఎక్కువ ముందు కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఏం చెప్పారో తెలుసా అని మొదలు పెడతారు. ఒక చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ మంచి పుస్తకం కొనుక్కో అని చెప్పారు అని. అంటే ఒకవేళ బట్టలు చిరిగిపోయినా బాధపడకు, బట్టల కంటే ఎక్కువ పుస్తకాన్ని ప్రాధాన్యత ఇస్తే మంచి విజ్ఞానం ఉన్న వ్యక్తి అవుతావు, జ్ఞానం పెంపొందుతుంది అనేది దాని అర్థం. అయితే వాస్తవానికి ఇందులో ఏంటి అంటే ఇది వక్రీకరణ అనుకోవచ్చు. చిరిగిన బట్ట అయినా తొడుక్కంటే ఇప్పుడు అందరూ ఎక్కువ చిరిగిన బట్టలే తొడుక్కుంటున్నారు. ఏమన్నంటే అదొక ఫ్యాషను. అంతా సక్రమంగా ఉన్న ఫ్యాంట్లు ఎవరు వేయట్లేదు, వాటిని చింపేసుకుంటున్నారు, లేదంటే చింపేయాలంట, అలా చింపేసి కూడా అమ్ముతున్నారు. ఫ్యాంట్లు షర్ట్లకు కూడా ఆ తరహా జబ్బు వచ్చేసింది. ఇప్పుడు ఏమన్నంటే అదొక ఫ్యాషను. అంటే కందుకూరి వీరేశలింగం పంతులు గారు చెప్పింది ఒకటి అయిపోయింది. ఏంటి, చిరిగిన చొక్కా అయినా తొడుక్కు, ఆయన మాట వినేస్తున్నారు, తొడిగేసుకుంటున్నారు. రెండో మాట మాత్రం వినరు. ఏంటి, మంచి పుస్తకం కొనుక్కో. కొనుక్కున్నా ఎవడో చదవడు. కొనుక్కో అంటే దాని అర్థం ఏంటి, దాన్ని చదువు అని. కొనుక్కుని ఇంట్లో పెట్టమని కాదు. చాలామంది పుస్తకాలు కొనుక్కుని అందంగా షోకేసులు నింపుతా ఉంటారు, ఇంటి నిండా పుస్తకాలు ఉంటాయి. వాళ్ళకి చదివే తీరిక ఉండదు, చదవాలని కోరుకుండదు, కానీ కొంటారనమాట. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే పుస్తక దినోత్సవం సందర్భంగా ఇప్పుడు ప్రపంచ పుస్తక దినోత్సవం సందర్భంగా కొంతమంది నిపుణులు చెప్పిన మాటలు అనమాట. పుస్తకాలు చదవడం వల్ల జ్ఞానాన్ని సంపాదించడమే కాకుండా మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. మహానుభావులు విజయగాథలు అలాగే ఆత్మకథలు విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి దోహదపడతాయి. పుస్తక పఠనంతో విజ్ఞానాన్ని సంపాదించి అందరూ ఉన్నత శిఖరాలకు చేరుకున్నారు. అందమైన అక్షరాలు, పదాల పలకరింపుతో పాఠకుడిని తనలో లీనం చేసుకుంటుంది ఈ పుస్తకం. ఇక విజ్ఞానాన్ని అందించే భాండాగారం పుస్తకం. అందువల్ల అందరూ కనీసం రోజుకి ఒక పుస్తకమైనా చదవాలని చెప్తా ఉంటారు. పుస్తక దినోత్సవం సందర్భంగా ఈ మాటలైతే గుర్తు చేశారు. అలాగే పుస్తకం చదవడం వల్ల చాలామంది మేధాశక్తి కూడా పెరుగుతుంది అనేది వాస్తవానికి చాలా నిజం అది. ఎందుకంటే పుస్తకాన్ని మనం చదువుతూ ఉంటే అందులోని ఆ అక్షరాల్లోని ఆ పదాల్లోని ఆ భావం మనకు అర్థమైనప్పుడు, ఆ భావం మన మనసులోకి చొచ్చుకుని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ భావనలు అనేది మనలో ప్రేరేపిస్తాయి, మన మెదడుకు పదును పడతాయి, మనలో జ్ఞానాన్ని పెంపొందిస్తాయి, విజ్ఞానాన్ని కలగజేస్తాయి. పుస్తకంతో చాలా మంచి ఉపయోగమే ఉంది తప్ప, మంచి సౌకర్యమే ఉంది తప్ప పుస్తకంతో ఎలాంటి కష్టం కానీ నష్టం కానీ లేదు. కానీ ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియా అనేది వచ్చేసిన తర్వాత ఈ యూట్యూబ్లు, ట్విట్టర్లు, ఫేస్బుక్లు, రకరకాల వీడియోలు, రకరకాల యానిమేషన్స్, రకరకాల గేమ్స్ ఇవన్నీ వచ్చేసిన తర్వాత పుస్తకం జోలికి ఎవడు వెళ్ళట్లేదు. మెయిన్ వెళ్ళే తీరిక ఉండట్లేదు. ఇప్పటికీ పుస్తకాలు ఎవరు చదువుతారంటే పాతకాలం మనుషులే, అప్పట్లో ఉన్నవాళ్ళు. వాళ్ళకి ఎందుకంటే వీటికి అలవాటు పడలేదు, వాళ్ళు ఇప్పటికీ పుస్తకాలకి అలవాటు పడ్డారు. అందుకే వాళ్ళ దగ్గర చాలా జ్ఞానం ఉంటుంది. ఇప్పటికీ మహాభారతం, రామాయణం గురించి ఈ కాలంలో ఎవరికి తెలుసు? ఆ కాలం వాళ్ళకి తప్ప ఈ కాలంలో అంటే ఎక్కడో ఉంటారు ఒక టెన్ పర్సెంట్, నైంటీ పర్సెంట్ పిల్లలకి తెలియదు. అసలు మహాభారతం అంటే ఏంటో తెలియదు, రామాయణం అంటే ఏంటో తెలియదు, రాముడు ఎవరో తెలియదు, కృష్ణుడు ఎవరో తెలియదు, అసలు ఏం జరిగిందో తెలియదు, సీత అడవికి ఎందుకు వెళ్ళిందో తెలియదు, చాలా తెలియదు. అంతేకాదు అసలు లౌక్యం తెలియదు, లోకజ్ఞానం తెలియదు. ఎందుకు? పుస్తక పఠనం లేకపోవడం. ఇప్పటికీ ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్కి వచ్చేసిన తర్వాత తెల్లవారకుండా వెళ్ళిపోతారు, బస్సు వచ్చేస్తుంది, తర్వాత చీకటి పడ్డాక ఇంటికి వస్తుంటారు. కొంతమంది హాస్టల్స్లోనే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు చూసినా ర్యాంకుల కోసం ఆ ఒత్తిడులు, ఆ కోర్సులు తప్ప వాళ్ళకి ఇంకా బయట జ్ఞానం ఉండదు. ఒక కార్పొరేట్ స్కూల్లో చదివిన పిల్లోడిని బయటకు తీసుకొచ్చి ఇంటి పక్కన ఒక నాలుగు అడుగులు నడుచుకుంటా వెళ్తే వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు వస్తుంది, అక్కడికి వెళ్ళి రాని వాడిని ఒక్కడినే వదిలేస్తే వాడు గూగుల్లో ట్రేస్ చేసుకుంటాడు, లేదంటే ఏ ర్యాపిడోలోనో ఒక బైకో ఆటో బుక్ చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అరే నాలుగు అడుగులు వేస్తే వస్తుంది వెనక సందులోని ఇల్లు అనేది కూడా వాడికి ఐడియా ఉండదు, ఎందుకంటే ఇప్పుడు వెళ్ళలేదు కాబట్టి. అలాగని వెళ్ళాలని అనుకోడు, తెలుసుకోవాలని అనుకోడు. వాళ్ళకి తెలిసిన జ్ఞానం ఇది ఒకటే, గూగుల్. గూగుల్లో సెర్చ్ చేసేస్తే వెళ్ళిపోవచ్చు. ఇది అంటే అటువంటి వాళ్ళకి లోక జ్ఞానం లేదు అని దాని అర్థం. అలా చాలామంది పెరిగిపోతున్నారు. కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివే వాళ్ళు ఎక్కువ. కొంతమంది ఆ ఒత్తిడి కూడా చేసుకోలేక తీసుకోలేక సూసైడ్లు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇది కాకపోతే పుస్తక పఠనం అనేది చాలా మంచిది. ఆ దిశగా వెళ్ళాలి అంటే స్కూళ్ళల్లో చెప్తుంటారు, ఇంట్లో పెద్దలు కూడా చెప్తుంటారు. సోషల్ మీడియా అనే దాన్ని దూరం చేస్తే పుస్తకానికి దగ్గర అవుతారు.